ప్రధాని నరేంద్ర మోదీ తమను దొంగలుగా అభివర్ణిస్తారని తాను ఊహించలేదని పశ్చిమ బంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వ్యాఖ్యానించారు. ప్రధానికి తాను ఎలా గౌరవం ఇస్తున్నానో సీఎం కుర్చీకి కూడా మోదీ అలాంటి గౌరవం ఇవ్వాలని సూచించారు. ప్రధాని చేసిన వ్యాఖ్యలు బెంగాలీలను అవమానించడమేనని మమతా స్పష్టం చేశారు. పూర్వ బర్ధమాన్ జిల్లాలోని బర్ధమాన్ పట్టణంలో పలు సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించిన సీఎం కేంద్ర నిధుల్ని మోదీ వెనక్కి తీసుకుంటున్నారని మండిపడ్డారు. తద్వారా బంగాల్ ఖజానాపై పెనుభారం మోపుతున్నారని ఆరోపించారు. డబుల్ ఇంజిన్ సర్కార్ పాలిత రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్లో అత్యధిక అవినీతి ప్రధాని కళ్లకు కనిపించడం లేదని విమర్శించారు. వలస పక్షి వచ్చిపోయే మాదిరిగా ప్రతిసారి ఎన్నికల ముందు బంగాల్కు మోదీ ప్రయాణం చేస్తున్నారని మమతా బెనర్జీ ఎద్దేవా చేశారు. కేంద్ర నిధుల్ని సంక్షేమ పథకాలకు ఎలా ఖర్చు చేస్తున్నామో సంతృప్తికర సమాధానాలు ఇచ్చినప్పటికీ నిధుల్ని విడుదల చేయటం లేదని మండిపడ్డారు. నూట ఎనభై ఆరు కేంద్ర బృందాలను పంపినప్పటికీ బంగాల్లో అవినీతిపై ఏమీ కనిపెట్టలేదన్నారు.